అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ పేరు తల్లి వీలునామా. అన్నపూర్ణమ్మ గారు భర్త చనిపోయాక తను కొడుకుల దగ్గర ఉండవలసి వచ్చింది. అప్పుడు ఆమె వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. పెద్ద కొడుకు రామప్రసాద్ ముంబైలో ఏదో పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. చిన్న కొడుకు కృష్ణప్రసాద్ హైదరాబాద్లో ఉన్నాడు. అన్నపూర్ణమ్మకు బొంబాయికి పోయి అక్కడ ఉండడం ససేమిరా గిట్టదు. అందుకే ఎప్పుడూ చిన్న కొడుకు దగ్గరే ఉంటుంది. అది ఏమాత్రం చిన్న కోడలుకు నచ్చదు. ఈమెకు సేవలు చేయలేక చస్తున్నా, మీ అన్నయ్యకు చెప్పి ఆరు నెలలైనా అక్కడ ఉండేట్లు ఏర్పాట్లు చేయండి అని భర్తను పొద్దస్తమానం దెప్పుతూనే ఉంటుంది. రామప్రసాద్ ఎట్టకేలకు అమ్మను ముంబైకి పిలుచుకోవడానికి హైదరాబాద్ వచ్చాడు. ట్రైన్లో ఏసీ టూ టైర్లో బుక్ చేసుకొని ఇంటికి పిలుచుకొని పోయేసరికి తల ప్రాణం తోకకు వచ్చింది. అన్నపూర్ణమ్మ గారిది భారీ కాయం. వీల్చైర్ తప్ప నడవడానికి అవస్థలు పడుతుంది. మోకాళ్ళ నొప్పులు, బీపీ, షుగర్ అన్ని రకాల వ్యాధులు ఉన్నాయి. అన్ని మాత్రలు వేసుకొని ఆరోగ్యాన్ని ఏదో ఒకలాగా కాపాడుకుంటుంది. మొదటి వారం చాలా ఆప్యాయంగా మాట్లాడిన కోడలు రెండవ వారం నుండి అస్సలు మాట్లాడడం మానేసింది. టైం ప్రకారం ఆహారం అందిస్తూ మందులు అందించేది. అన్నపూర్ణమ్మ గారు ఎన్నో విషయాలు మాట్లాడాలని, కోడలితో ఆప్యాయంగా మాట్లాడాలని అనుకున్న కోడలి ముభావతను చూసి ఏమీ మాట్లాడేది కాదు. మాట్లాడే దిక్కులేక ముంబై పెద్ద కొడుకు ఇంటిలో జీవితం నరకప్రాయంగా తోచేది. రామప్రసాద్కి ఇంకా పిల్లలు కలగలేదు. అందువల్ల ఆ ఇంటిలో నిశ్శబ్దం మహాభయంకరంగా తోచేది. భక్తి ఛానల్, టీటీడీ ఛానల్ చూస్తూ ఉంటుంది. తన గదిలో ఒక టీవీలో తెలుగు ఛానల్స్ అన్నీ పెట్టించాడు తన కొడుకు. వాడు తనతో మాట్లాడడానికి టైమే లేదు. ఎప్పుడూ ఆఫీస్లోనే రోజంతా గడిచిపోతుంది. తెలుగు దినపత్రికలు, వార్తాపత్రికలు పట్టుకొని వస్తాడు. అదొక కాలక్షేపం అవుతుంది. అన్నపూర్ణమ్మ తన ఇద్దరి కొడుకుల కోసం జీవితాన్ని త్యాగం చేసింది. కొడుకుల్ని వృద్ధిలోకి తీసుకురావాలని చాలా కష్టపడేది. ఏమండి, ఆరు నెలలు అవుతూనే మీ అమ్మగారిని హైదరాబాద్కి పంపేయండి. ఇక్కడ నా వల్ల కాదు, నేను చూసుకోలేను. ఆ రాత్రి కోడలు పిల్ల అన్న మాటలు విని అన్నపూర్ణమ్మ మూగగా రోదించింది. ఆ రాత్రి అంతా తను ఏడుస్తూనే ఉంది. కానీ తనను ఓదార్చేవారెవరు? తన భర్త మరణించినప్పటి నుండి తనకి కనీసం సానుభూతి మాటలు కూడా కరువయ్యాయి. కనీసం తన గోడు వినేవారు కూడా కరువయ్యారు. ఓదార్చే దిక్కు కూడా లేదు. ఆరు నెలలకే వారికి తను బరువైపోయింది. అక్కడ చిన్న కోడలు కూడా అలాగే సతాయిస్తూ ఉంటుంది. ఇంత బ్రతుకు బ్రతికి ఇలా ఎవరికి కానట్లు సొంత మనుషులైన పరాయి వాళ్ళ దగ్గర బ్రతుకుతున్నట్లు ఆలోచిస్తే ఈ క్షణాన్నే చనిపోవాలనిపించేది అన్నపూర్ణమ్మకు. వారు తనని ఒక పరాయి వ్యక్తిలాగా చూస్తున్నారు. మనిషిలో ప్రేమ, అనుబంధాలు లోపించిన నాడు ఎదుటి వారిని ప్రేమించలేరు. స్వార్థం ముందు ఎటువంటి అనుబంధాలైనా ముక్కలైపోతాయి. అన్నపూర్ణమ్మ గారు ఆశించేది ఒక చక్కని ప్రేమపూర్వకమైన పలకరింపు.
అది కూడా మృగ్యమైపోతున్న నేటి రోజుల్లో మిగిలేది ఏమిటి? తల్లిదండ్రులను చూసుకోవడం కూడా వంతులు వేసుకొని వారితో మంచి మాట కూడా నోరార పలకని దౌర్భాగ్య స్థితిలో ఈ సమాజం ఉందంటే దానికి కారణం ఎవరు? నైతిక విలువలు లేని ఈ సమాజాన్ని ఎవరు తయారు చేస్తున్నారు? తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల మీద హక్కులు మాట్లాడతారు కానీ వారి ముసలితనంలో వారి బాగోగులను, బాధ్యతలను ఎందుకు సక్రమంగా నిర్వహించడం లేదు? మన ముందు తరాలకు మనం ఏం నేర్పిస్తున్నాము? ఈరోజు నువ్వు యువరక్తంతో ఉరుకులు పరుగులు పెడుతున్నావు. రేపు నువ్వు జనసత్వాలు ఉడికిపోయి ఇతరుల మీద ఆధారపడవలసి వచ్చినప్పుడు నీ పిల్లలు కూడా అలా బాధ్యతారహితంగా ప్రవర్తించరని గ్యారంటీ ఏమిటి? తల్లిదండ్రుల అవసాన దశలో వారి అవసరాలు తీర్చలేని సంతానం ఎందుకు? ఇంటికి కోడలైన అత్తగారిని అమ్మకన్నా బాగా చూసుకోవాలి. కోడల మీద కొండంత ఆశలు పెట్టుకున్న అత్తమామలు ఆశలు వమ్ము చేయకూడదు. భర్తను మందలించి అయినా సరే అత్తమామల్ని సుఖంగా ఉంచిన నాడు ఆ ఇల్లు నందనవనమవుతుంది. వృద్ధాశ్రమాల మాట ఇంటిలో ఎత్తకూడదు. అన్నీ ఉంటాయి వృద్ధాశ్రమంలో, కానీ ఒక ప్రేమ ఆప్యాయత ఉండదు. తమ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డల పంచనే చనిపోవాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. కానీ వృద్ధాశ్రమాల్లో చావాలని కోరుకోరు. ఈ సమాజంలో వృద్ధాశ్రమాల వెర్రితనం పోయి పిల్లలు తమ కనీస బాధ్యతలను నిర్వహించాలి. ఆ రాత్రంతా అన్నపూర్ణమ్మ నిద్రపోలేదు. ఆలోచనలతో తల బరువెక్కింది. కళ్ళు ఇంకిపోయి కన్నీరు కూడా ఆగిపోయింది. ఏడవడానికి కూడా అశక్తురాలయ్యింది అన్నపూర్ణమ్మ. ఆరు నెలలు అయిన తర్వాత రామప్రసాద్ ఫ్లైట్లో హైదరాబాద్ బుక్ చేసుకొని తమ్ముడి ఇంటిలో వదిలాడు. వీల్ చైర్ అసిస్టెన్స్ తీసుకున్నాడు కాబట్టి అంతగా ప్రాబ్లం కాలేదు. ఏరా అన్నయ్య, అప్పుడే ఏం కొంప మునిగిందని ఇంకా కొన్ని రోజులు అమ్మను ఉంచుకోవచ్చు కదా అన్నాడు తమ్ముడు. అమ్మకు ముంబై జీవితం అసలు నచ్చదు. ఆమెకు హైదరాబాద్ కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక్కరోజు కూడా ఆమె హ్యాపీగా ఉండలేదనుకో అని అన్నాడు రామప్రసాద్. అది సరే గాని నువ్వు అమ్మతో ఈ ఆరు నెలల్లో ఎన్ని రోజులు ఆప్యాయంగా మాట్లాడావు? ఎన్ని రోజులు ఆమెతో కూర్చొని భోంచేశావు? ఎన్ని రోజులు నువ్వు వదిన కలిసి ఆమెతో టైం స్పెండ్ చేశారు? తమ్ముడు ఈ ప్రశ్నలు అడిగేసరికి రాంప్రసాద్కి కోపం ముంచుకొచ్చింది. అంటే మేము అమ్మను సరిగ్గా చూసుకోలేదంటావా అని అడిగాడు కోపంగా. మీరు చెప్పకపోయినా అన్నీ మాకు తెలుస్తూనే ఉంటాయి. ఇంటికి పెద్ద కొడుకు నువ్వు, అమ్మ బాధ్యత నువ్వే తీసుకోవాలి అన్నాడు తమ్ముడు. పెద్ద కొడుకే తల్లిదండ్రులను చూసుకోవాలని ఎక్కడైనా అగ్రిమెంట్ రాసి ఉందా? పెద్ద కొడుకు గానుగెద్ద, మిగతా వారంతా గాడిదల్ని తోలుతారా అని రామప్రసాద్ నిప్పు తొక్కిన కోతిలా అరిచాడు. మాటలు జాగ్రత్తగా రాని అన్నయ్య, ఇష్టప్రకారం మాట్లాడితే ఊరుకునేది లేదు అన్నాడు తమ్ముడు కృష్ణప్రసాద్. ప్రయాణ బడలికతో అలసిపోయిన అన్నపూర్ణమ్మ అన్నదమ్ముల మధ్య జరుగుతున్న వాగ్వాదానికి మూగగా రోదించడం తప్ప తను ఏమీ చేయలేకపోతుంది. రామప్రసాద్ వెంటనే తను తెచ్చుకున్న బ్యాగ్తో రిటర్న్ టికెట్ ఫ్లైట్ ముంబైకి బుక్ చేసుకొని కోపంగా ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. క్యాబ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ వైపు పరుగులు తీస్తుంది. ఒక్కరోజు పిడుగులాంటి వార్త విని అన్నపూర్ణమ్మ కుప్పకూలిపోయింది. కృష్ణప్రసాద్ అన్నపూర్ణమ్మను అదే కాలనీలో ఉన్న వృద్ధాశ్రమంలో చేర్పించాడు. అమ్మ మీద కోపంతో కాదు, తన అన్నయ్య వదినల మీద కోపంతో అమ్మను చేర్పించాడు. అమ్మ, నువ్వు కూడా ఇంటిలో ఆనందంగా లేవు. మేము నీకు ఎన్ని సౌకర్యాలు కల్పిస్తున్నా నువ్వు ఏదో ఒక అసంతృప్తితో ఉన్నావు. నీ కోడలు కూడా ప్రమోషన్ వచ్చాక బిజీ అయిపోయింది. అందుకే నిన్ను ఓల్డేజ్ హోంలో చేర్పిస్తున్నాను. అక్కడ వేళకు మంచి భోజనం, డాక్టర్లు, మీ ఈడు వాళ్ళు ఉంటారు. భజన కార్యక్రమాలు కూడా ఉంటాయి. పది మంది ఎప్పుడూ పలకరిస్తూనే ఉంటారు. మారే కాలంతో పాటు మనము మారాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ పిల్లలకు బరువు కాకుండా ఓల్డేజ్ హోంలో చేరుతున్నారు అని అమ్మను కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు చిన్న కొడుకు. ఒరేయ్ కృష్ణ, నువ్వు చేసేదేదో చేయరా, ఆ చేసేదేదో మీ అన్నయ్య కూడా చెప్పి చెయ్యి అన్నది అన్నపూర్ణమ్మ గారు. వాడికేందమ్మ చెప్పేది, బాధ్యత బరువు తీసుకోలేనివాడు హక్కుల గురించి మాట్లాడతాడు, బాధ్యతల గురించి మాట్లాడు. వాడు పెళ్ళం చెప్పింది విని తైతక్కలాడే గంగిరెద్దువాడు అన్నాడు కృష్ణప్రసాద్. అన్నపూర్ణమ్మను వృద్ధాశ్రమంలో చేర్పించి మూడు నెలలు దాటింది. ప్రతి ఆదివారం అమ్మను చూసి పళ్ళు, మందులు, కావలసిన చిరుతిళ్ళు, బీపీ షుగర్ మందులు అందించేవారు. కానీ ఇప్పుడు నెలకు ఒక్కసారి వెళ్ళి అమ్మగారిని చూసి వస్తున్నారు కొడుకు కోడలు. అన్నపూర్ణమ్మకు ఆశ్రమంలో బాగున్నా ఏదో తెలియని లోటుతో బాధపడసాగింది. ఆమె పూర్తిగా కుటుంబ మనిషి. తన పిల్లల్ని ఇద్దరిని కంటికి రెప్పలా కాపాడింది. వారి పెళ్ళిళ్ళు కూడా ఎంతో బాగా చేసింది. కోడళ్ళు కష్టపడకూడదని పెళ్ళైన కొత్తలో వారి ఇళ్లల్లో ఒక సంవత్సరం పాటు ఉండి వారికి కావలసినవన్నీ చేసి పెట్టేది. వంటగది వదిలి బయటకు వచ్చేది కాదు. తనకు వచ్చిన వంటకాలన్నీ కోడళ్లకు నేర్పించేది. మనవడో మనవరాలో పుట్టాలని వేయి దేవుళ్లకు మొక్కుకునేది. కానీ అన్నదమ్ముల ఇద్దరికీ ఇంకా సంతాన సౌభాగ్యాన్ని ఆ దేవుడు ప్రసాదించలేదు. అన్నపూర్ణమ్మకు ఆ చింత ఎక్కువయ్యేది. భర్త చనిపోయిన తర్వాత అనారోగ్య పరిస్థితులు చుట్టుముట్టాయి. దానికి తోడు స్థూలకాయం. ఒక మనిషి తోడు ఉంటే గాని బాత్రూంకి నడవగలిగేది కాదు. బాగున్నప్పుడు అత్తగారి దగ్గర సకల సేవలు చేయించుకున్న కోడళ్ళు ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నా పట్టించుకోవడం మానేశారు. ఏదో మొక్కుబడిగా మందులు ఇస్తూ భోజనం కూడా ఒక ప్లేట్లో పెట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టేవారు. ప్రేమ, ఒక మంచి మాట, ఓదార్పు వారి నోట్లోంచి వచ్చేది కాదు. ఆ వయసులో నేనున్నానని ఒక భరోసా ఇస్తే చాలు, కోట్ల రూపాయలు ఇంద్రభవనాలు అక్కర్లేదు. ఆ భరోసా కొడుకు కోడళ్ళ దగ్గర కరువయింది అన్నపూర్ణమ్మకు. ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యధ ఆ ఆశ్రమంలో. రక్తం పంచుకు పుట్టిన తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా ఆ ఆశ్రమంలో వేసి చేతులు దులుపుకున్న కొడుకు కోడళ్ళకి రేపు వారు ముసలివారైన తర్వాత అలాంటి పరిస్థితి వస్తుందని ఎందుకు అనుకోరు? అందరి కథలు విన్న అన్నపూర్ణమ్మ మనసు కకావికలమైపోయింది. కోట్లాది ఆస్తులు పంచి ఇచ్చిన అన్నదమ్ముల మధ్య సఖ్యత లేక తల్లిదండ్రుల్ని కష్టాల పాలు చేస్తున్నారు.
అన్నపూర్ణమ్మకు అలా సంవత్సరం ఆ ఓల్డేజ్ హోంలో గడిచిపోయింది. ఆరోగ్యం ఇంకా దెబ్బతీసింది. ఒకరోజు కృష్ణప్రసాద్కి అమ్మగారు అపస్మారక స్థితిలో ఉన్నారని వెంటనే పిలుచుకొని పొమ్మని ఆశ్రమ నిర్వాహకుల నుండి కబురు వచ్చింది. ఆగమేఘాల మీద కృష్ణప్రసాద్ అమ్మగారిని ఇంటికి తీసుకువచ్చి హాల్లో పరుండబెట్టాడు. అన్న వదినకు ఫోన్ చేసి వెంటనే బయలుదేరమన్నాడు. అమ్మ తలను నిమురుతూ తులసి తీర్థం నోట్లో పోస్తున్నాడు కృష్ణప్రసాద్. అన్నయ్య వచ్చాడా నాయనా అని అడిగింది అన్నపూర్ణమ్మ. సాయంత్రానికి ఫ్లైట్లో వస్తున్నాడమ్మా, మీరు రెస్ట్ తీసుకోండి. అమ్మను ఆ దురవస్థలో చూసేసరికి కృష్ణప్రసాద్ గుండెలు తరుక్కుపోయాయి. అంతలో ఫ్యామిలీ డాక్టర్ వచ్చి పల్స్ రేటు వగైరా చూసి రిపోర్ట్ ఇచ్చాడు. అంతిమ గడియలు సమీపిస్తున్నాయి, ఆమె ఏమో చెప్పాలని ఆరాటపడుతుంది అన్నాడు డాక్టర్. ఒక చెంచాతో పాలు, ఇంకొక చెంచాతో తులసి తీర్థం పోస్తూ సపర్యలు చేస్తున్నారు ఆలుమగలు. సాయంత్రానికి రామప్రసాద్ భార్యతో వచ్చాడు. అమ్మను చూసి బావురుమన్నాడు. పెద్ద కొడుకు అమ్మగారి నోట్లో తులసి తీర్థం పోస్తున్నాడు. ఒక్కసారి రెప్పలు కదిలించి కనులు మూసేసింది అన్నపూర్ణమ్మ. ఇద్దరు కొడుకులు తన తలను సృష్టిస్తూ ఉంటే శాశ్వతంగా ఈ లోకం వదిలిపోయింది అన్నపూర్ణమ్మ. దశదిన కర్మలన్నీ ముగించారు అన్నదమ్ములు. వచ్చిన బంధువులంతా వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ ఇంటిలో నలుగురే మిగిలారు. అంతలో ఆశ్రమం నుండి ఒకతను అన్నపూర్ణమ్మ తాలూకా సంచి, మందులు, ఇంకా కొన్ని కాగితాలు ఇచ్చి వెళ్ళిపోయారు. ఒరే తమ్ముడు, అమ్మ పేరుతో బ్యాంక్ అకౌంట్స్ కొన్ని ఎఫ్డిఆర్లు ఉన్నాయి, అవి తీస్తావా చూద్దాం అన్నాడు రామప్రసాద్. అమ్మ అవసరాలు తీర్చలేని వాడివి అమ్మ దాచిన సొమ్ముల మీద మనసు పడిందా అని వెటకారంగా అన్నాడు తమ్ముడు. అమ్మకు ఇష్టం లేకపోయినా ఆమెను ఆశ్రమంలో చేర్చి ఆమె మనసును క్షోభ పెట్టావు. ఆమెను మానసికంగా హింసించి ఆమె చావుకు కారణం అయ్యావు నువ్వు. నాకేదో పెద్ద నీతులు బోధిస్తున్నావు అన్నాడు అన్నయ్య ఉక్రోషంగా. తోడికోడలిద్దరూ ఎడమొహం పెడమొహం వేసుకొని కూర్చున్నారు. కృష్ణప్రసాద్ అమ్మ ట్రంకు పెట్టె తెరిచి రెండు ఎఫ్డిఆర్ రసీదులు, ఒక ఇరవై తులాల బంగారం ఉండడం చూశారు. కోడళ్ళు బంగారాన్ని చూస్తూనే కళ్ళు చాటడంత అయ్యాయి. ఒక్కొక్క ఎఫ్డిఆర్ యాభై లక్షలు ఉంది. తన భర్త ఉండగా అన్నపూర్ణమ్మ మీద కోటి రూపాయలు డిపాజిట్ చేశాడు. దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ అన్నపూర్ణమ్మ ఖర్చులకు సరిపోయేది. ఈ సంచిలో అమ్మ ఏదో ఉత్తరం వ్రాసి ఉంది, ఏదో చదవండి అన్నది పెద్ద కోడలు. రామప్రసాద్ ఆ ఉత్తరం తెరిచి చదివాడు. రామ, కృష్ణ, ముద్దుగా మీ పేర్లు పిలుచుకొని నేను మీ నాన్న ఎంత ఆనందపడిపోయేవాళ్ళమో. మీకేమి రత్నాల్లాంటి కొడుకుల్ని ఇద్దరిని కన్నారు అనేవాళ్ళు బంధువులంతా. కానీ మీ వివాహాలు అయిన తర్వాత ఈ అమ్మ మీకు భారమైపోయింది. ఇద్దరు వంతులు వేసుకొని తల్లి సంరక్షణ బాధ్యతల్ని పూర్తిగా విస్మరించారు. వయసు ఉడిగిన తల్లిదండ్రులను కొడుకు కోడలు తప్ప ఇంకెవరు చూసుకుంటారు? నాకు రోజు రోజుకు అభద్రత భావం పెరిగిపోయింది. మన స్వంత ఇంటిలోనే నన్ను పరాయి దానిగా మీరు చూడడం నేను జీర్ణించుకోలేకపోయాను. మీరు తల్లిని చూసుకోవడం ఒక బర్డన్గా ఫీల్ అయ్యారు కానీ అది మీ బాధ్యత, కర్తవ్యం అనుకోలేదు. ఎప్పుడైతే మీరు ఆ కర్తవ్యాన్ని మరచిపోయారో మీకు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల మీద కూడా హక్కు లేనట్లే.
దానికి మీరు అనర్హులు కాబట్టి ఈ కోటి రూపాయలు నేను ఉంటున్న ఈ ఆశ్రమానికి విరాళంగా ఇచ్చేస్తున్నాను. ఇదే నా వీలునామా అనుకోండి. అలాగే మా పుట్టింటి వారు నాకు ఇచ్చిన ఈ బంగారు ఆభరణాలు కూడా అమ్మి మన సైనిక నిధికి అందజేయండి. దేశ సేవ చేస్తూ అసువులు బాసి వీరమరణం చెందిన వీర సైనికుల మాతృమూర్తులకు, వితంతులకు నా విధిగా ఈ ఆభరణాలన్నీ విరాళంగా ఇచ్చేయండి. అలాగే నా బ్యాంక్ అకౌంట్లో ఉన్న నాలుగు లక్షలు నా దశదిన కార్యక్రమాలకు ఖర్చు పెట్టండి. ఇట్లు మీ అమ్మ అని ఆ తెల్ల కాగితంలో సుదీర్ఘమైన ఉత్తరాన్ని చదివి అన్నదమ్ముల మొహంలో నెత్తురు చుక్కలేక పాలిపోయారు. కోడలిద్దరూ అత్తగారి సంచిని నేలకేసి కొట్టి రుసరుసమని వెళ్ళిపోయారు. చేసేదేమి లేక అన్నదమ్ములిద్దరూ ఆ అమ్మ వీలునామా ప్రకారం వృద్ధాశ్రమానికి కోటి రూపాయల విరాళం ఇచ్చారు. బంగారు ఆభరణాల్ని జాతీయ సైనిక నిధికి అందజేశారు. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.